బంజారాల ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని anantapur నగరంలో శాంతి సద్భావన రథయాత్ర అట్టహాసంగా ప్రారంభించారు. anantapur నగరంలోని ఆర్ట్స్ కళాశాల ఎదుట ఉన్న మైదానం నుండి సద్భావన రథయాత్రను టవర్ క్లాక్ సప్తగిరి సర్కిల్ మీదుగా నాయక్ నగర్ వరకు నిర్వహించారు. దేశం నలుమూలలా ఉన్న బంజారా సంఘం నాయకులు, పిల్లలు, పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఫిబ్రవరి 13, 14, 15 తేదీల్లో గుత్తి నియోజకవర్గంలో సేవాగఢ్ బంజారాల ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ జయంతిని పురస్కరించుకుని దేశం నలుమూలలా బంజారాలను ఒక్క తాటిపై తెచ్చేందుకు సద్భావన రథయాత్ర నిర్వహిస్తున్నట్లు బంజారాల నాయకులు తెలిపారు. ఆర్ట్స్ కళాశాల మైదానంలో శాంతి హోమం నిర్వహించి అక్కడి నుండి బంజారాల సంస్కృతికి ప్రతిబింబమైన ఆచారాలతో, నృత్యాలతో, కళా సంప్రదాయాలతో నిర్వహించి సద్భావన రథయాత్ర విశేషంగా ఆకట్టుకుంది. దేశవ్యాప్తంగా కోట్లాది మంది బంజారాలు ఉన్నప్పటికీ కేవలం ఓటు బ్యాంకుగా వినియోగించుకుంటూ బంజారాలను రాజకీయంగా ఎదిగేందుకు అధికారంలో ఉన్న పార్టీలు సహకరించడం లేదని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు చక్రీ నాయక్ ఆవేదన వ్యక్తం చేశారు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో మత ప్రాతిపదికన, కుల ప్రాతిపదికన ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తుండగా గిరిజన బిడ్డలమైన బంజారాలను మాత్రం విస్మరిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పరిస్థితులు ఇలాగే నిర్లక్ష్యంగా కొనసాగితే రాబోయే ఎన్నికల్లో రాజకీయ పార్టీలకు సమాధి కడతామని ఆయన హెచ్చరించారు.
నా పేరు Chakri Nayak, state president, All India Banjara Seva Sangh. ఈరోజు మేము ప్రతి ఏటా జనవరి 26న జరగనున్న శాంతి సద్భావన రథయాత్ర అంటే మాతా జగదాంబ అండ్ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని ప్రతి ఎవరి ఇయర్ చేస్తుంటారు ఇక్కడ. అందులో భాగంగా ఈ రోజు కూడా ఇక్కడ చేపట్టడం జరిగింది. అయితే ఈసారి ఎక్కువ సంఖ్యలో రావడానికి కారణం ఏంటంటే ప్రభుత్వానికి అంటే ఏ పార్టీ అధికారంలో వచ్చినా బంజారాలకి జరుగుతున్నటువంటి అన్యాయాలు అంత ఇంత కాదు. దానికి కారణం ఏంటో మాకు తెలవట్లేదు. ఇది ఒక ప్లాట్ఫామ్ అనుకొని మీడియా మిత్రులకి మేము కొన్ని వ్యక్తపరుస్తున్నాం. దయచేసి మీ ద్వారా ప్రభుత్వం వారికి తీసుకెళ్లేసి మా సమస్యలు కూడా పరిష్కరిస్తారేమోనని ఆశతో. ఎందుకంటే ప్రభుత్వంలో ఉండే మన ప్రజెంట్ ముఖ్యమంత్రి అవ్వచ్చు, ఉప ముఖ్యమంత్రి అయితే అపాయింట్మెంట్ అడిగాం. ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తాండాలకి రోడ్లు లేని విషయం కానీ, వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, సెల్ టవర్స్ కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, పెన్షన్ విషయం కానీ, హౌసింగ్ లేకపోవడం కానీ, బంజారా భూములు సాగులో ఉన్న పట్టాలు ఇవ్వకపోవడం కానీ, నిరుద్యోగితో ఇబ్బంది పడుతున్నటువంటి మన బంజారాల గురించి కానీ 1, 2, 3 కాదు, అనేక ఇష్యూలు మాకు అన్యాయం జరుగుతున్నది. ముఖ్యంగా మాది ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి మన గిరిజనుల్లో బంజారాలు కూడా అత్యధిక శాతం ఉన్నారు కాబట్టి ఒకనొక చైర్మన్ కాదు కదా, మెంబర్ కూడా ఇవ్వలేని పరిస్థితి ఉన్నది ఈ రోజు. దానికి కారణం తెలవట్ల. అదేవిధంగా టీటీడీ బోర్డు మెంబర్ ఉండేది, అది కూడా తీసేశారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కనీసం ఎందుకు ఇలా చేస్తున్నారని నాకు అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఈ సందర్భంగా ప్రభుత్వాలు ఒకటే చెప్తున్నా, మేము ఒక విషయం చెప్పదలుచుకున్నాం. ట్రైబల్స్ ముఖ్యంగా బంజారాలు ఎదుర్కొన్న సమస్యల మీద ఏ ఎంపీల దగ్గర కానీ, ఏ ఎమ్మెల్యే దగ్గర కానీ సమాచారం ఉన్నదా? రోడ్లు లేని తాండాలు ఎవరి దగ్గర ఉన్నదా? ఒక్కసారి అడగండి మీరు. అసలు సెల్ టవర్ లేని తాండా ఎవరి దగ్గర ఉన్నదా? But being a state ప్రెసిడెంట్, స్టేట్ జనరల్ రాంబాబు ఈ ఆధ్వర్యంలో మేము ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ ఆధ్వర్యంలో మన డాక్టర్ పూజారి రంజిత్ రావు గారు స్థాపించినటువంటి సంఘం ఇది. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా నడుస్తున్న సంఘం ఇది. ఎందుకంటే ఒకటని చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయ ప్రాధాన్యత లేకపోవటం. అంటే ఎస్సీకి చూస్తే డిస్టిక్ యూనిట్కి చేయబట్టి ప్రతి డిస్టిక్ లోనూ ఎమ్మెల్యే గాను ఎంపీ గాను ఉన్నారు. గిరిజనులకు మాత్రం ఒక స్టేట్ వైడ్ యూనిట్కి చేయబట్టి ఇక్కడ ఉండేటటువంటి జనాభా మొత్తం ఏజెన్సీకి వెళ్ళడం జరిగింది. ఏజెన్సీలో ఉండేటటువంటి ఉన్న ఎస్టీస్ కూడా అందరు ఏజెన్సీ ఉన్నాను. మళ్ళీ అదే ఏజెన్సీకి చైర్మన్ అక్కడే, మెంబర్స్ అక్కడే, ఎమ్మెల్సీ కూడా అక్కడే ఇవ్వటం ఎంతవరకు నాకు అర్థం కాని పరిస్థితి. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఒకటే అడుగుతున్నాం, మేము అడిగే సమస్య చూడండి, మేము ఉనికి చాటుకోవడం కోసం చెప్తున్నామా, నిజంగా మా బంజారా ప్రజలు కూడా సమస్యల మీద వాణి పాడి వినిపించేటోళ్ళు ఎవరు లేరు అని మీ దగ్గరికి వద్దామని చెప్పి అనుకుంటున్నామా, ఒక్కటి ఆలోచించమని అడుగుతున్నాం. ఇంకో విషయం, ఒక ఉద్యోగ స్థితికి వస్తే మన డాక్టర్ దొరస్వామి గారు ఉన్నారు. హీజ్ రిక్రూట్మెంట్ వచ్చేసి assistant professor in library science, recruitment assistant professor library science, promoted as assistant professor in library science, subsequently promote చేయాలి ప్రొఫెసర్ డిసిగ్రీ ఇవ్వకుండా ఆపుతున్నారు. అదే ఒక సామాజిక వర్గం అనుకుంటున్న ప్రజెంట్ ముఖ్యమంత్రి ఒక సామాజిక వర్గం అవ్వచ్చు, గతంలో ఉన్న ముఖ్య సామాజిక వర్గం అవ్వచ్చు, వాళ్ళ లైబ్రరీకి ఉండే వాళ్ళు మాత్రం ప్రొఫెసర్ డిగ్రీ ఇచ్చారు. ఇది ఆశ్చర్యంగా ఉన్నది. కారణం ఏంటంటే శాలరీ ఒకటే, స్కేల్ ఇచ్చారు, డిసిగ్రీ ఎందుకు జీవో మరి ఆ జీవో వేరే ఒకటి వర్తించదా? అంటే షెడ్యూల్ ట్రైబ్కి సంబంధించిన వ్యక్తి ఈరోజు ప్రొఫెసర్ కనుక అయిపోతే రాబోయే రోజుల్లో ఏపీపీఎస్సీ మెంబర్ గానో లేదా ఒక డైరెక్టర్ గానో లేకపోతే వైస్ ఛాన్సలర్కి వచ్చే అవకాశం ఉంటుందేమో అని ఇక్కడ వాళ్ళ యొక్క క్యారెక్టర్ దెబ్బతీస్తున్నారు. అంతేందుకు కుట్టగోళ్ళలో రోడ్డు వైండింగ్ అని చెప్పేసి దాదాపు 63,000 ట్రైబల్స్ కి తీసుకున్నారు. కానీ వాళ్ళు ఇప్పటికి ఎక్కడ ఉన్నారు ఒకసారి అర్థం చేసుకోండి. పట్టాలు ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారు కూడా ఒకసారి చూసుకోండి. అలా ఈ విధంగా 1 2 3 కాదు, చాలా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వారికి రోడ్లు లేని తాండాలు. ఇంకోటి కొన్ని చోరీలు జరుగుతున్నాయి ట్రైబల్ సీన్లలో, దానికి రికవరీలో మాత్రం ఇప్పటికి ఆలస్యం వహిస్తున్నది. చోరీలు వేరే వాళ్ళు జరగచ్చు, కానీ విత్ ఇన్ 1 month 15 days లో రికవరీ అవుతున్న సందర్భాలు ఉన్నాయి. పుట్టపర్తిలో ఒకటి జరిగింది, ఏంటి హనుమాన్ జంక్షన్లో ఒకటి జరిగింది. దానికి ఇప్పటి వరకు ఎటువంటి ఇదే కాబట్టి ఈ రోజు డీజీపీ గారికి లెటర్ రావడం జరిగింది. అంటే షెడ్యూల్ ట్రైబుల్ ముఖ్య బంజారాలో వాణి వాణి వినిపించే వాళ్ళు లేని ఉద్దేశంతో అన్యాయం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఒక రాజకీయ ప్రాధాన్యత కలపాలని, ఒక రాజకీయ ప్రాధాన్యత ఎప్పుడు ఇస్తారో మాకు తెలియదు, కానీ అందరూ మా సమస్య ఏంటో గోడు వినటానికైనా అపాయింట్మెంట్ ఇవ్వగలిగితే మా సమస్య చెప్పుకుంటాము. లేని పక్షంలో తాండా తాండా తిరిగి, మండలాలు తిరిగి, జిల్లాలు తిరిగి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్ష్యంతో మేము మీటింగ్ ఏర్పాటు చేయాలనే కంకణంతో ఉన్నాం. దయచేసి మీడియా మిత్రులకి ఒకటే కోరుకుంటున్నా, మా సమస్యలు ఇవి ఇంకా చాలా ఉన్నాయి. ఈరోజు శాంతి సద్భావన యాత్ర అంటే ఒక సిగ్గుతో అనాలి. ఇది చాలా జెండాలు ఉన్నాయి ఇక్కడ.
కానీ శాంతి సద్భావన యాత్ర సందర్భంగా మా సేవాలాల్ బొమ్మతోటి ఉండేటట్టు జెండాలు పీకేశారండి మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఏమనంటే పీకేమన్నారట. అరే సయాన anantapur జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందర జెండాలు పీకలేదు అంటే ట్రైబల్స్ లో ఉన్న బంజారాలకు ఎవరు లేరనే కదా. కాబట్టి నేను ఒక ఉద్యోగి అయినాను, మా వాణి వాణి వినిపించడానికి అంబేద్కర్ మహానుభావుడు ఏ విధంగా ఆ రోజు తన ఫ్యామిలీని త్యాగం చేసి బాధితుల వైపున పోరాడారో, మేము మా జాతికి అన్యాయం జరిగితే ప్రభుత్వం వారికి తీసుకెళ్లి కన్నులు తెరిపించేంత వరకు వెనుకాడమని ఈ సందర్భం మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మా శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ శాంతి సద్భావన యాత్ర సందర్భంగా ఈ యాత్రతో పాటు మేము బంజారా సోదరులందరూ సమకూడుతున్నామంటే నెక్స్ట్ మా కార్యాచరణ, మా అధ్యక్షులు వారు ఒకటే అంటున్నారు, మనకి స్వాతంత్రం వచ్చి దగ్గర దగ్గర 79 సంవత్సరాలు అయినను మరి బంజారాలు ఏ ఏ ఈ గవర్నమెంట్ అని కాదు, ఆ గవర్నమెంట్ అని కాదు, ఏ గవర్నమెంట్ కూడా మరి బంజారాలు కనిపించటం లేదు. మరి దేశంలో మనకి రాష్ట్రంలో దాదాపు 12 లక్షల మంది బంజారాలు ఉన్నారు. ఎక్కడ కనీసం ఒక్క మాకు నామినేటెడ్ పదవి లేదు. తర్వాత కనీసం ఎస్టీ కమిషన్ మెంబర్, ఎస్టీ కమిషన్ బోర్డులో కూడా ఒక్క మెంబర్ కూడా లేకపోవటం ఇది ఎంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుందంటే అంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మరి మేము త్వరలో ఈ సద్భావన యాత్ర తర్వాత మేమంతా బంజారా సోదరులందరం కూర్చొని దీని మీద ఒక కార్యాచరణ ప్రకటించబోతున్నాం. ఎందుకంటే ఒకప్పుడు ఇదే anantapur పక్కన కదిరి నియోజకవర్గం ఫస్ట్ ఎస్టీ నియోజకవర్గం, అలాగే మాచర్ల నియోజకవర్గం 1971లో ఎస్టీ నియోజకవర్గం. మరి ఎందుకంటే మరి అప్పుడున్న ఎస్టీ జనాభాలు ఇక్కడ ఇప్పుడు లేరా అని నేను ముక్కుసూటిగా చెప్తున్నాను. ఎందుకంటే ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు అంబేద్కర్ మహానుభావుడు ఒకటే అంటున్నాడు, ఏ జాతికైతే రాజకీయ ఉనికి లేదో ఆ జాతి యొక్క తన యొక్క అనుచిత్వాన్ని కోల్పోతుందంట, అవినిత్యాన్ని కోల్పోతుందంటాడు. శ్రీశ్రీ ఒక చోట అంటాడు, ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి సమస్తం పర్వపీడన పరనేత్రం అంటాడు. ఎక్కడ చూసినా బంజారాలకి మరి ఎంప్లాయీ సెక్టార్లో కూడా అవినీతి ఇబ్బందులు జరుగుతున్నాయి, ప్రమోషన్లు ఇవ్వట్లేదు. ఇక్కడ మరి రాజకీయంగా చూస్తే కనీసం ఒక నామినేటెడ్ పదవి, మా బాధ్యత తీసుకెళ్లి అసెంబ్లీలో చెప్పుకోవటానికి కనీసం ఒక నామినేటెడ్ పదవులు కూడా లేకపోవటం. అలాగే మరి సేవాగఢ్కి కూడా ఎటువంటి నిధులు కేటాయించలేదు ఇప్పటి వరకు. మరి దాని మీద కూడా నిధులు కేటాయించాలి. మరి సేవాగఢ్, మరి సేవాలాల్ మహారాజు జయంతిని మరి సెలవు దినంగా ప్రకటించాలి. మరి మా బంజారాల ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ గారు. మరి ఇలా చెప్పుకుంటూ వెళ్తే బంజారా తండాల్లో రోడ్లు లేని తండాలు చాలా ఉన్నాయి, షెల్టర్ లేని తండాలు చాలా ఉన్నాయి, ఎస్టీ హాస్టల్స్ తీసేశారు, మరి బ్యాక్లాగ్ పోస్టులు తీసేశారు. మరి బంజారాల అభివృద్ధి ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్టు మరి బంజారాల అభివృద్ధి అనుకున్న స్థాయిలో లేదు. మరి వీటిపై మరి తక్షణమే మన సీఎం chandrababu naidu గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తక్షణమే స్పందించి మరి మిగతా జాతుల వారిని పిలుస్తున్నారే, బీసీ వాళ్ళని పిలుస్తున్నారు, నేనంటే వాళ్ళని వేరుగా మాట్లాడట్లా, వాళ్ళ గోడు వినటానికి పిలిపిస్తున్నారు. మరి ఎస్సీల్ని పిలిపిస్తున్నారు. మరి మా ఎస్టీల్ని కూడా పిలిస్తే మా సమస్యలు ఏంటి, బంజారా సమస్యలు ఏంటి అనేది మేము కూడా ప్రభుత్వం వారికి విన్నవించుకుంటాము. మా బాధలు మా గోడు వినండి అని ఈ మీడియా ద్వారా అయినా తెలుసుకొని మరి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం కమిటీ వారికి ఒక అపాయింట్మెంట్ ఇవ్వవలసిందిగా ఉప ముఖ్యమంత్రి వారికి, మరి సీఎం chandrababu naidu గారికి, మరి మన నారా లోకేష్ బాబు గారికి ఈ మీడియా ముఖంగా మేము ధన్యవాదాలు తెలుపుతూ మాకు ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకి నమస్కారాలు. నా పేరు Vishnu Chauhan, AIBS state youth president. ఈరోజు సంత్ సేవాలాల్ మహారాజ్ శాంతి సద్భావన యాత్ర ఏఐబిఎస్ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఇక్కడ బంజారాలు గ్యాదర్ అవ్వడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మైదాన ప్రాంతంలో ఉన్న బంజారాస్కి అన్యాయం జరుగుతున్నది అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకు అన్యాయం జరుగుతుందని మీరు అడగొచ్చు. మైదానంలో ఉన్న ఓట్ బ్యాంకింగ్ ఎస్టీలో బలమైన ఓట్ బ్యాంకింగ్ ఉంది, కానీ రిజర్వేషన్ ప్రతిఫలాలు ఏజెన్సీ ఏరియాకి వెళ్తున్నాయి అనేది మా యొక్క వాదన. ఎందుకంటే ఏజెన్సీలోనే ఎమ్మెల్యేలు కానీ, తర్వాత దానికి వచ్చే రిజర్వేషన్లు కానీ ఏజెన్సీస్కి వెళ్తున్నాయి. ఇక్కడ ఉన్న మైదాన ప్రాంతంలో ఉన్న గిరిజనులకు మాత్రం ఎలాంటివి జరగట్లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా గుర్తించి ప్రభుత్వం రావాల్సిన నిధులు కానీ, ఆ క్యాడర్కి రావాల్సిన గుర్తింపు కానీ, నెక్స్ట్ ఎలక్షన్లో ఒక ఎంపీసీ కానీ లేదా ఎమ్మెల్యే క్యాడర్ కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.